మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు ఈ పలమనేరు ప్రెస్ క్లబ్కి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం బటన్దొడ్డి రెవెన్యూ నందు ఐదు వందలు బార్ రెండు బి అనే సర్వే నెంబరు విస్తీర్ణం నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు అసైన్మెంట్ భూమిని రెండు వేల పన్నెండులో గతంలో నేను N D D B National Dairy Development Board BAIF అనే సంస్థలో వెటనరీ డిపార్ట్మెంట్ పనిచేసే సమయంలో రెండు వేల పన్నెండు ఆగస్టు నెలలో కొన్నాము. మా భార్య పైన అసైన్మెంట్ భూమి కొనుగోలు చేశాము. అప్పటి నుంచి మేమే భూమిలో ఉంటూ సాగు చేసుకుంటూ మాకు తెలిసిన వ్యక్తి ద్వారా అక్కడ కాపలా పెట్టించాము. అయితే అప్పటి నుంచి సాగు చేసుకుంటున్నాము. ఈ మధ్య నేను మా సొంత ఊరికి వెళ్ళిపోవడం వలన అక్కడ ఉన్న మాకు తెలిసిన వ్యక్తి మున్యాజ అనే వ్యక్తి దగ్గర కౌలుకి ఇచ్చాము. అతను ప్రతి సంవత్సరం మాకు కౌలు ఇచ్చేవాడు. అయితే అతను మున్నాజ అనే వ్యక్తి బెల్లం వెంకటరమణ, ముత్తుకూరు గ్రామ పంచాయతీ నేనిపల్లికి చెందిన బెల్లం వెంకటరమణ అనే వ్యక్తి దగ్గర రెండు లక్షలు అప్పుగా తీసుకున్నాడు. ఆ అప్పుగా తీసుకున్న నేపథ్యంలో అతను ఖాళీ ప్రామిసరీ నోటు పైన, ఖాళీ నాన్ డ్యూటీ స్టాంపు పైన సంతకాలు చేయించుకుని ఇతను రెండు మూడు నెలలు వడ్డీ కట్టకుండా పోతే ఆ సదరు భూమిని మున్యాజ అమ్మినట్టుగా నకిలీ పత్రాలు క్రియేట్ చేస్తున్నాడు. అంతేకాకుండా అతను ఈ సదరు భూమి పైన కేవిట్ కూడా ఒకటి పంపించడం జరిగింది. ఈ కేవిట్లో ఉన్న సారాంశం ఏమంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ అతనికి ఎవరైతే భూమి అమ్మినారో జమునా పేరు మీద ఉంది. యాక్చువల్గా ఐదు ఐదు వందల రూపాయలు రెండు బి అనే భూమి జమునమ్మ పేరు మీద ఉంది. ఆ జమునమ్మ పేరు మీద ఉన్న భూమిని పట్టా రద్దు చేసి ఈ కులవ వెంకటరమణ అనే అతనికి పట్టా ఇచ్చేట్టుగా, పాస్బుక్ కూడా ఇచ్చేట్టుగా అతను ఈ కేబీటో తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా are nine one B Jamuna పేరు మీదే వస్తుంది. ఈ విషయం పైన ఈ మధ్య మేము మా పొలంలో మామిడి చెట్టు నాటాలనేసి ముండకంపలు తగ్గుతాయని జేసీబీ తీసుకుని వెళ్ళాము. జేసీబీ తీసుకుని వెళ్ళిన సమయంలో ఆ బెల్లం వెంకటరమణ అతను అతను దాదాపుగా పది మందిని రౌడీని పెట్టి, అలాగే పెద్దపల్లి మండలం ముత్తుకూరు చెందిన మాలమహానాడు మండల అధ్యక్షుడు మంజునాథ్ అనే వ్యక్తిని ముఖ్యంగా అతన్ని తీసుకుని వచ్చి ఈ మాయనా కొడుకులు ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నారు అని చెప్పి మా పైన దౌర్జన్యం చేసి, అలాగే బోలవే శివ నిండిపల్లి చెందిన బోధవే శివ అనే అతను, ఈ కొలవ వెంకటరమణ అతను, ఈ ముగ్గురు కలిసి మానా కొడక అంటూ మమ్మల్ని మచ్చుకత్తులతో మా పైన దాడికి ప్రయత్నం చేశారు. మేము వెంటనే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి పెద్దపంజాణి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. ఫిర్యాదు చేసి నేటికి నాలుగు రోజులు అవుతున్నా పెద్దపంజాణి పోలీసు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే ఈ పాస్ పుస్తకాలు ఏ విధంగా ఇచ్చారని చెప్పేసి పెద్దపంజాణి తహసీల్దార్ గారికి వినతిపత్రం సమర్పించుకుంటే అతను కూడా ఏమాత్రము రెస్పాన్స్ లేదు. నిన్న ఆర్టీఓ మేడం కలిసి, పదమూడు ఆర్టీఓ మేడం కలిసి ఆమె కూడా వినతి వినతిపత్రం ఇచ్చాము. అయితే అక్కడి నుంచి కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. కావున ఉన్నతాధికారులు ఈ సమస్య పైన వెంటనే స్పందించి ఈ మమ్మల్ని ఎవరైతే కులంపై చూశారో బెల్లం వెంకటరమణ అలాగే బోల్వే శివ వీరిపైన ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ప్రకారము చర్య తీసుకోవాలని చెప్పేసి వీడియో ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
ఇంకో విషయం, ఎప్పుడు ఈ భూమి నీకు వచ్చింది? ఎన్నో సంవత్సరం?
రెండు వేల పన్నెండు
రెండు రెండు వేల పన్నెండు నుంచి ఎన్ని సంవత్సరాలు
రెండు వేల పన్నెండు ఆగస్టు పద్నాలుగో తేదీ పన్నెండు సంవత్సరాల నుంచి అక్కడ మేము కౌలు చేసుకున్నాము సాగు.
ఎన్ని సంవత్సరాలు ఉంటారు మేడ సాగులో ఉన్నారు? ఆహా, ఆహా. ఇది తర్జన భర్జన చేయండి. విఆర్ఓ ఆ ఏరియా విఆర్ఓ పైన కంప్లైంట్ ఇచ్చినావా?
ఆ ఏ విఆర్ మారిపోయాడు, కొత్త విఆర్ వచ్చాడు శివ అనేసి శివ కూడా ఫిర్యాదు చేశాను.
ఆహా.
అలాగే సమాచారం కూడా పెట్టాను.
తహసీల్దార్కి ఏమన్నా మీరు ఫిర్యాదు చేసిన?
తాజాదారికి ఆగస్ట్ అక్టోబర్ పద్దెనిమిది తేదీన తాజాదారికి యాతమూలకంగా పట్టా రద్దు చేయమని చెప్పి వినతిపత్రం ఇచ్చాము. అయితే తాజాదారి ఇప్పటి వరకు ఎటువంటి రెస్పాన్స్ లేదు.
సరే, నీ పైన దాడి చేసిన వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలని మళ్ళీ ఏమైనా పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారిని కలిసిరా?
ఎస్ఐ గారికి ఇస్తే ఎంఆర్ఓకి లెటర్ పెట్టాము.
రెండు సార్లు
ఆ లెటర్ వచ్చేందుకు మేము ఎటువంటి చర్య తీసుకోమని చెప్పేసి చెప్పడం
అంటే చంపేసినా కూడా ఏమైనా చర్యలు తీసుకోరన్నా?
రెండు రోజులు పోతే మేడం ఆ మాటే
మేడం గారు ఆ విధంగా చెప్పింది.
ఆహా, అదే నన్ను నేర్పించిన చట్టము.
చెప్పింది.
నేను అదే చెప్పిన మేడం, నేను ఇప్పుడు నేను ఇందాక ఏం చెప్పానంటే
మేడం మేము కోర్టులో చూసుకుంటాము, ల్యాండ్ విషయం కాబట్టి కోర్టులో చూసుకుంటాం, మీరు కేసు కట్టండి.
దౌర్జన్యం కేసు అడుగుతుండేది.
కేసు కట్టండి మేడం, అడుక్కోండాము రెండు రోజులు పోయి ఆయమ్మ అయితే పట్టించుకోలేదు.
మేమేం చెప్పామంటే మేడం ఇది సివిల్ ఈ సివిల్ డిస్ప్యూట్ కాబట్టి మాకు ఎవరైతే భూమి అమ్మినారో వారి పైన మేము సివిల్ తగాదాకి సివిల్ డిస్ప్యూట్ కోర్టు సివిల్ కోర్టుకు అయిపోతాము. మా పైన మానాగత దాడి చేసేందుకు వారి పైన ఎస్సీ ఎస్టీ కేసు కట్టండి, మా పైన దాడి చేయడానికి కేసు కట్టండి అంటే మేడము ఎంఆర్ఓ వారు ఎస్ఆర్ వచ్చేందుకు మేము ఎటువంటి కేసు కట్టము, దీనిపైన ఎటువంటి చేయి తీసుకోమని కూడా చెప్పేసింది.
కలెక్టర్ గారు ఏమన్నా దృష్టిలో ఏమైనా తీసు
కలెక్టర్ గారి దృష్టికి డిఎస్పీ గారి దృష్టికి తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాము.
ఇప్పుడు బెల్లమనన్న ఏమంటున్నాడా, ఈ సెటిల్మెంట్ చేయి, నేను వాడిని చంపేస్తాను, డబ్బు పెట్టి చంపించేస్తాను, ఇంక ఉతావపోకుండా అని చెప్తా ఉన్నాడు.
ఈరోజు అయితే బెల్లం వెంకటరమణ ఇంకో విషయం ఏం చెప్పారంటే మాకు తెలిసిన మిత్రుడికి ఇదే లాస్ట్ సెటిల్మెంట్, ఇదే లాస్ట్ పంచాయతీ వాడిది, ఇక మీద వాడిని పంచాయతీ చేయని కూడా చేస్తాను అని చెప్పి నేను ఎక్కడ పోతే అక్కడికి రౌడీని నా వెంబడి ఫాలో చేపిస్తాను. నైట్ నిన్న కూడా ఫాలో చేశాడు,
అంటే మీ స్థలంలోకి రానిలేదు, మిమ్మల్ని రానిలేదు దాంట్లోకి.
దానికి రాలేదు.
రానిలేదు.
పొలం మీద రానియదు. మమ్మల్ని ఎవరు మమ్మల్ని వెంటనే మా మమ్మల్ని ఫాలో చేస్తారు. ఎక్కడ సంఘంగా దొరికితే అక్కడ చంపేదానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు ఎన్నిసార్లు నీ పేరుని దాడికి వచ్చినారు?
ఇప్పుడు రెండు సార్లు రెండు సార్లు ఫాలో చేశారు.
ఈ విషయాన్ని పోలీస్ స్టేషన్లో చెప్పినారా?
నేను నేను ఒకసారి పోలీస్ స్టేషన్కి పోయాను, ఒకసారి ఫిర్యాదు ఇచ్చాను. నేను పెద్ద పెద్ద పొలం దగ్గర నుంచి పెద్ద దారికుండా మా విలేజ్ పోతా అంటే ఐదు మంది రౌడీలు బైకులు నా వెంబడించారు. నేను స్పీడ్గా అయిపోయాను, ఎందుకంటే వారు నన్ను దాదాపు ఇట్లీ విధంగా నన్ను వెంబడించారు. ఈ క్రమంలో ఎస్ఐ గారికి ఫోన్ చేస్తే ఎస్ఐ గారికి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, ఎంఆర్ఓ ఫోన్ చేస్తే ఎంఆర్ఓ కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అందుకనేసి దీనిపైన తదుపరి national commission schedule for national commission గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ కమిషన్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి దృష్టికి తీసుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అంతేకాకుండా
ఇప్పుడు ఎస్పీ ఎస్ఐ గారు ఏమన్నారు?
ఎస్ఐ గారు ఎం
తహసీల్దారు నుంచి
ఎంఆర్ ఎంఆర్ఓ గారి నుంచి తహసీల్దార్ గారి నుంచి ఏదైనా రిపోర్ట్ వస్తేనే దీనిపైన మేము చర్య తీసుకుంటాము, లేకపోతే
వచ్చాక కట్టము.
లేకుండా కుదరదు.
ఎటువంటి చర్య తీసుకోమని చెప్పి చెప్పారు. అంతేకాకుండా ఈ విషయం పైన పదమనే ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పేరు చెప్పి నాకు చలమంగం నుంచి రమణ అనే వ్యక్తి, అలాగే కులవ వెంకటరమణ అనే వ్యక్తి ఎమ్మెల్యే పేరు చెప్పి నాకు బెదిరింపులు కూడా చేస్తున్నారు. ఈ విషయం పైన నేనే ఎమ్మెల్యే గారు ప్రస్తుతము విజయవాడలో శాసనసభ పక్షంలో సమావేశంలో ఉన్నాడు. ఆయన వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేరుగా నేనే అమర్నాథ్ రెడ్డి గారిని కలిసి, అయ్యా మీ పైన మీ పై నుంచి నాకు ఈ విధంగా బెదిరింపు వస్తున్నది, సోన్ సోన్ నెంబర్ వస్తాయి, వారికి అన్ని వారికి ఫోన్ చేయడానికి కాల్ కార్డ్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసిపోయి ఎస్పీ కానీ అమర్నాథ్ రెడ్డి గారిని కలుద్దామని కూడా మేము అనుకుంటున్నాము.
Thank you.
మనము ఇప్పుడు ఏదైతే చూస్తున్నామో ఈ భూ వ్యవహారము ఎక్కడైతే ఉందో ఉత్తరాది గీత మరియు కొలవ వెంకటరమణ అనే వ్యక్తికి ఏదైతే భూ వ్యవహారం జరుగుతుందో పెద్దబజార్ మండలం పట్టణతోటి సర్వే నెంబర్ ఐదు వందలు రెండు బి నాలుగు ఎకరాల ఇరవై ఎనిమిది సెంట్లు. ఈ విషయంలో ఇంకొక విషయం మీకు ముఖ్యంగా తెలియజేయాల్సి ఉంటుంది. ఏమంటే కొలవ వెంకటరమణ అని ఎవరైతే ఉన్నారో వారి మిస్సెస్, వారి భార్య కె నాగరత్నమ్మ ప్రభుత్వ ఉద్యోగి. ఆమె చదమంగం గ్రామంలో ఏఎన్ఎంగా విధులు నిర్వర్తిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగి సివిల్ సర్వీస్ కాంట్రాక్ట్ రూల్స్ పంతొమ్మిది వందల అరవై నాలుగు ప్రకారము ప్రభుత్వ ఉద్యోగి వారి కుటుంబ సభ్యులు కానీ అసైన్మెంట్ ల్యాండ్ పట్టా తీసుకోవడానికి కానీ ఇంకేదైనా వ్యాపారం చేయడానికి కానీ ఉన్నతాధికారి నుంచి ఎన్ఓసి తీసుకోవాలా? ఎటువంటి ఎన్ఓసి తీసుకోలేదు. అయితే ఆ ఈ వెంకటరమణ అనే వ్యక్తి అసైన్మెంట్ పట్టా కూడా తీసుకున్నట్టుగా ఈ తప్పుడు కేవీట్ ఒకటి సమర్పించాడు. అలాగే ఈ తప్పుడు కేవీట్ ఎవరైతే పంపించారో ఈ కేవీట్ పంపించిన అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో సూర్యనారాయణ గారు, ఆయనపై కూడా మేము హైకోర్టు దావా అతన్ని లైసెన్స్ ఎత్తియాలని చెప్పేసి కూడా మేము హైకోర్టుకి సమర్పించాలని కోరుకుంటున్నాము. Thank you.
Lawyer ఎవరు?
Punganur.
ఆడ జడ్జి గారికి ఇచ్చేది పిటిషన్ ఇచ్చే
ఈరోజు
జడ్జి గారు ఈరోజు ఇది ఈరోజు ఈరోజు పోస్ట్ వచ్చింది ఈ పేపర్లో
రేపు ఇచ్చేయండి.
తీసుకొని పెట్టుకుని
సూర్యనారాయణ గారు పంపించారు. అయితే అవి నకిలీ పత్రాలను కూడా ఆయన పెద్ద senior most senior most advocate అయిన కూడా ఆయన నకిలీ పత్రాలని చెప్పి తెలియదు.
తెలిసి ఇచ్చిన్నాడు, తెలిసి ఇచ్చిన్నాడు.
ఆయన బార్ అసోసియేషన్ కౌన్సిల్ నుంచి ఆయన్ని రద్దు చేయించాలని కూడా మేము హైకోర్టుకి హైకోర్టు చేసి తీసాం తీసాం.
నువ్వు నువ్వు జర్నలిస్ట్ అని తెలుసా ఆయనకే? నువ్వు జర్నలిస్ట్ అని తెలుసా వాళ్ళకి? జర్నలిస్ట్ అని తెలుసా నువ్వు? Okay right. నీకే భద్రత లేదు, నీకే హెల్ప్ చేయలేదంటే ప్రభుత్వము సామాన్యులకి ఏమాత్రం చేస్తారు? రెవెన్యూ ఆఫీస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ.
అందుకోసమనే జర్నలిస్ట్కే జర్నలిస్ట్ పైన దాడి జరుగుతుంటే ఎవరు సాటి జర్నలిస్ట్ కూడా సూచిస్తున్న వ్యవస్థని, అంతేకాకుండా సమాజంలో ప్రభుత్వ వైఫల్యాలను, ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల మధ్యకు తీసుకుపోయే వాహినిగా పనిచేసిన ఒక జర్నలిస్ట్కే లక్ష్యం అయినప్పుడు ఇంకా సామాన్య పరిస్థితి ఈ పలమనేరు నియోజకవర్గంలో ఏ విధంగా ఉందనేసి మీ అందరూ ఈ వీడియో ముఖంగా దీన్ని బాగా మళ్ళీ చేయాలనేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
మే నీకు అన్యాయం జరిగిందని తెలిసింది కాబట్టి మేము మా పలమనేరు ప్రెస్ క్లబ్ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంతేకాకుండా నువ్వు చెప్పేది వాళ్ళకి ఎక్కడ
ఎక్కలా అసలు రాలేదునా?
ఎవరైతే ఈ అడ్వకేట్ ఎవరైతే సూర్యనారాయణ ఉన్నారో వాళ్ళకి నిజంగానే అతను చూపించింది ఒరిజినల్ డాక్యుమెంట్స్ కానీ అయితే నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్లో ఆమె సంతకమే కాకుండా ఆమె తంబు కూడా పెట్టింది. ఒకవేళ సంతకాలు మేము ఫోర్జరీ చేస్తామని అని అనుకోవచ్చు, అయితే ఆమె తంబు కూడా ఉంది. ఆయన బెల్లం వెంకటరమణ అనే అతను నిజాయితీ పరుడు నిజాయితీ పరుడు నిబద్ధతతో ఉంటే అతను అతని దగ్గర ఉన్న డాక్యుమెంట్ని ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించడానికి ముందుకు రావాలని చెప్పి కోరుకుంటున్నాను. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్వచ్ఛందంగా ఇస్తాను, ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించుకోవచ్చు. ఆ తంబు ఏవైతే ఉందో అంటే వేరే ఉందో అవి జమునావా కాదా, నాకు అమ్మిందా ప్రూఫ్ నాకు ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి వస్తే సరిపోతుంది అనేసి నేను ఈ వీడియో ముఖంగా కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే పెద్దపంజాణి తహసీల్దార్ గారు మీకు చిన్న మనవండి, ఏమంటే మీ తీసుకునే జీతం కోసం పనిచేయండి. ఎవరో ఈరోజు ఎమ్మెల్యే చెప్పాను, ఎంపీటీసీ చెప్పాను, సర్పంచ్ చెప్పాను, మీరు చేయొద్దండి. మీరు ఒక పబ్లిక్ సర్వెంట్. పబ్లిక్ సర్వెంట్ అంటే ప్రజలకు సేవ చేయడానికి మీకు ఉద్యోగం ఇచ్చారండి, మీకు ప్రజాసేవ చేయమని మీకు చెప్పారు, అంతేగాని రాజకీయ నాయకులకి సేవ చేయమని మీకు ఎవరు చెప్పలేదు. అలాగే పెద్దపంజాణి స్టేషన్ హౌస్ ఆఫీసర్ మేడం గారు, మీరు కూడా మీ తీసుకునే జీతానికి పనిచేయండి. మీ తీసుకునే జీతానికి కోసము ప్రజల కోసం పనిచేయండి. పబ్లిక్ సర్వెంట్గా ఉండి ప్రజల కోసం పనిచేయండి. ఎవరో ఈరోజు ఎమ్మెల్యే చెప్పాను, ఎంపీటీసీ చెప్పాను, సర్పంచ్ చెప్పాను, వాళ్ళకి తొత్తుగా బతకండి. తొత్తుగా బతికితే ఐదేళ్ళు మాత్రమే తొత్తుగా బతుకుతారు. తర్వాత వచ్చే ప్రభుత్వం మారవచ్చు, ఏదో ఇంకేమైనా రావచ్చు, మీ పైన అగేషన్ కావచ్చు. దీనన్నింటినీ హైకోర్టు ఉన్నతాధికారి వరకు తీసుకుపోతాను. దీనిపైన ఏదైనా సంబంధించి మీకు ఏమైనా మెమోలు లేదా మీకు ఏమైనా ఇబ్బందులు అయితే దయచేసి నాకు ఎటువంటి సంబంధం లేదని వీడియో మీకు అందరికీ తెలియజేస్తాను. Thank you.
Yeah.